అందరికీ నమస్కారం, welcome to Vishuddha Talks Media. నిజంగా సీఎం రేవంత్ రెడ్డి, నీకు కొంచెమైనా సిగ్గు అనిపిస్తుందా? నీ అడ్మినిస్ట్రేషన్ ఏం చేస్తున్న విషయం కనీసం ఆలోచిస్తున్నావా? ఈ HYDRA అనేటువంటి ఒక నువ్వు ఒకటి స్టార్ట్ చేసినావు కదా, దానివల్ల ఎంతమందికి నష్టం జరుగుతుంది, ఎంతమందికి లాభం జరుగుతుంది చెప్పని ఆలోచించావా? మూసీ నది సుందరీకరణ అని చెప్పి స్టార్ట్ చేస్తున్నావు HYDRA. HYDRA మూసీ నది సుందరీకరణ ఏమో కానీ ఎవరైతే హైదరాబాద్ లో బ్రతుకుతా ఉన్నారో యొక్క బస్తీవాసుల యొక్క జీవన విధానాన్ని మొత్తం కూడా మార్చేసింది. వాళ్ళ జీవితాల్లో నుండి రోడ్డు మీద పడేసినావు నువ్వు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు వస్తుంది, మార్పు వస్తుంది అని చెప్పేసి అంటే ఇదా మార్పు? ప్రజల కోరుకున్న మార్పు ఇదా? పేద ప్రజలు బస్తీవాసులు ఇళ్ళల్లో ఉంటే నైట్కు నైటే వచ్చి ఎటువంటి నోటీసులు లేకుండా వాళ్ళు ఇల్లు కూలగొట్టి కట్టు బట్టలతో వాళ్ళు రోడ్ల మీద పడేసినావు. ఇదా నీ పరిపాలన? ఇదా నీ అడ్మినిస్ట్రేషన్? ఓ పండగ లేదు, పబ్బం లేదు, ఆదివారం లేదు, సోమవారం లేదు, నీకు ఏ రోజు నచ్చితే మీకు ఆ రోజు వచ్చేసి ఈ యొక్క పేద బస్తీవాసుల యొక్క కుటుంబాలను నాశనం చేస్తా ఉన్నారే. ఇది ఏంటి, ఏం జరుగుతున్న విషయం మినిమం అవగాహన మీకు రావట్లేదా? ఏం జరుగుతుంది, దీనివల్ల నష్టం జరుగుతుందా, ప్రజలకి లాభం జరుగుతుందని చెప్పేసి మినిమం అవగాహన లేదా మీకు? పేద ప్రజల కడుపు కొట్టి వాళ్ళని రోడ్ల మీద పడేచ్చురా సుందరీకరణ అంటే. ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ కూడా ఒక ముఖ్యమైన రోజు ఎంగిలి బతుకమ్మ. ఈ రోజు బతుకమ్మ స్టార్ట్ అయినటువంటి రోజు. ఈ రోజు సంతోషంగా వాళ్ళ యొక్క పిల్లలతోనే బతుకమ్మ ఆడుకోవాలని చెప్పేసి ఎంతో ఆశలతోని వాళ్ళ కన్న తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళి వాళ్ళు ఎంతో మంది ఆడుకోవాలని చెప్పేసి ఒక ఆశతో ఇంటికి వెళ్ళిన రోజు ఈ రోజు. మేడ్చల్ జిల్లాలోని గాజు రామారావు ఒక బాలయ్య బస్తీ అనేటువంటి ఒక బస్తీలో ఈ రోజు బతుకమ్మ రోజు ఈ రోజే వెళ్ళి దాదాపు ఒక వంద ఇళ్ళను కొలగొట్టిరంట ఈ యొక్క HYDRA కమిటీ. ఈ రోజు ఆదివారం, ఈ రోజు బతుకమ్మ, ప్రజలందరూ కూడా ఈ యొక్క బస్తీవాసులు అందరూ కూడా ఏంటంటే వాళ్ళ యొక్క పిల్లలతోని వాళ్ళ యొక్క నచ్చిన విధంగా ఏదో ఉన్నదంతో లేదంతో వాడు వండుకొని సంతోషంగా గడపాలని చెప్పి అనుకున్న రోజు ఈ రోజు. నైట్ వీళ్ళకంట అప్డేట్ వచ్చిందంట, నైట్ వీళ్ళు వెరిఫై చేసారంట, మార్నింగ్ వచ్చి ఎటువంటి నోటీస్ లేకుండా ఇల్లు కొలగొట్టిరు. దాదాపు ఒక వంద ఇల్లు కొలగొట్టిరు. అంటే వంద కుటుంబాలు మీరు రోడ్డు మీద పడేసారు ఈ రోజు. ఎవడిచ్చింది మీకు అధికారం? ప్రజలు మీకు అధికారం ఇచ్చింది దీనికోసమేనా? ఈ రోజు పండుగ, ఈ రోజు మా ఇంటికి మా బిడ్డలు వచ్చారు, ఈ రోజు మా మనవరాలు వచ్చారు, మనవాళ్ళు వచ్చారు, వాళ్ళతో మేము సంతోషంగా ఒక రోజు గడుపుదామని చెప్పి అనుకున్న రోజు మాకు తెల్లారి తెల్లారి వచ్చేసి HYDRA అని చెప్పేసి వాళ్ళ యొక్క బుల్డోజర్లు తీసుకొచ్చి మా ఇల్లులన్నీ కూడా కూలగొట్టిరు. మేము నడి రోడ్డు మీద కూర్చున్నాం ఈ రోజు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి బస్తీ వాసులు వాపోతున్నారు. వాళ్ళ ఉసురు నీకు దాకదా? ఇదేనా నీ HYDRA? ఇదేనా సుందరీకరణ? దీనివల్ల ఎవరికి లాభం? నీ ఇంట్లో నీ ఫ్యామిలీతోనే, నీ మనవరాలతోనే, నీ మనవళ్ళతోనే నువ్వు ఆడుకుంటున్నప్పుడు ఎటువంటి నోటీసు లేకుండా వచ్చి నీ ఇల్లు కొలగొడితే ఎట్లుంటుంది? ఆ రోజు ఒక పండగ అయితే ఎట్లుంటుంది? నీ ఇంట్లో వాతావరణం, పండగ వాతావరణం కాస్త విషాదంగా మారితే ఏ విధంగా ఉంటుంది నీకు? ఏం పేద ప్రజలకు మాత్రం వాళ్ళ జీవితాలు కాదా? వాళ్ళ జీవితాలకు వాల్యూస్ లేవా? వాళ్ళకు పండగ పబ్బం అని ఏం లేదా? ఆదివారం రోజు ఎటువంటి పనులు చేయొద్దు అని చెప్పేసి ఈ HYDRA సంబంధించిన పనులు ఎటువంటి పనులు చేయొద్దు అని చెప్పేసి మనకి హైకోర్టు ఒక ఫోర్ మంత్స్ బ్యాకే కదా మీకు చురక పెట్టింది. ఆ విషయం గుర్తులేదా?
ఎందుకని చెప్పేసి ఆదివారం మీకు ముహూర్తాలు వస్తా ఉన్నాయి, ఆదివారం రోజు వెళ్ళి ఈ యొక్క పేద ప్రజల మీద పడి ఎందుకు మీరు దౌర్జన్యంగా, ఇంత అన్యాయంగా, ఇంత కిరాతకంగా వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేస్తా ఉన్నారు? గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి, ప్రతి ఒక్కళ్ళు ఉసురుని తాకొద్ది. ఎవరైతే పేద బస్తీవాసుల యొక్క అనవసరంగా వాళ్ళకి హైడ్రా పేరు చెప్పుకొని ఆ యొక్క ఇల్లులన్నీ కూడా కూలగొట్టి వాళ్ళని నడి రోడ్డు మీద వాళ్ళ జీవితాలు నాశనం చేస్తా ఉన్నారో ప్రతి ఒక్క ఆడబిడ్డ యొక్క ఉసురుని కంపల్సరీ తగులుతుంది. నెక్స్ట్ టైం నీకు ఏ విధంగా వాళ్ళు ఓట్లు బదులు నీకు చెప్పు దెబ్బలు వేసే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి, గుర్తుపెట్టుకో. ఎవరైతే ఇల్లు కోల్పోయారో ఆ బస్తీవాసులు అందరూ కూడా ఈరోజు బతుకమ్మ అని చెప్పేసి మధ్యలో కొందరు కూర్చొని బతుకమ్మ పాట ఏ విధంగా వాళ్ళు పాడుతున్నారు చూసినావా?
ఒక్కటి చాలమ్మా, ఒక్కటి తెచ్చుకో.
హైడ్రా వచ్చింది ఉయ్యాలో, మా ఇల్లు కూలగొట్టింది ఉయ్యాలో, మా ఇల్లు పోయిన ఉయ్యాలో, మేము ఎక్కడ ఉండాలి ఉయ్యాలో, ఏం ప్రభుత్వం ఉయ్యాలో అని చెప్పి పాట పాడుతా ఉన్నారు. ఇదా నీ ప్రభుత్వం, ఇదా నీ ప్రభుత్వ పాలన? అడ్మినిస్ట్రేషన్ లో ఏం జరుగుతుందో కూడా నీకు అర్థం కావట్లేదు. అసలు ఇది తెలిసి జరుగుతా ఉందా, తెలియక జరుగుతా ఉందా? హైడ్రా సుందరీకరణ, హైడ్రా సుందరీకరణ, చెరువులను నదులను కాపాడాలని చెప్పి అంటున్నావు కూడా. చలో నీకు దమ్ముంటే సలకం చెరువు మీదటువంటి యొక్క ఫాతిమా కాలం కూలగొట్టు. ఎందుకు ఓవైసీ ఒప్పుకుంటలేడా? అసదుద్దీన్ ఓవైసీ ఒప్పుకోవట్లేదా? లేకుండా నీ ఫ్రెండా? లేకుండా పాత బస్తీ ముస్లిం ముట్టుకొని చెప్పడం నీకు ఉచ్చబడిపోతా ఉందా? ఈ పేద బస్తీ వాసులకైతే ఎవరు అండగలేరని చెప్పేసి వీళ్ళ మీద దౌర్జన్యం. తెలంగాణ ప్రజలందరూ కూడా ఓట్లేసి మార్పు కోరుకున్నది ఈ మార్పు కోసం కాదు, నీ సీటు కాపాడు కోసం అని చెప్పేసి నువ్వు ఈ హైడ్రా అని చెప్పి కూడా స్టార్ట్ చేసి ఈ వందల కోట్లను యొక్క కమాయించి ఎవరు పంపుతా ఉన్నావు? సెంట్రల్ పంపుతా ఉన్నావా? రాహుల్ గాంధీ పంపుతా ఉన్నావా? సోనియా గాంధీ పంపుతా ఉన్నావా? ప్రజలందరూ వీటన్నింటిని అబ్జర్వ్ చేయాలని చెప్పి అనుకుంటున్నావా? లేకుంటే ప్రజలు పిచ్చోళ్ళని చెప్పి అనుకుంటా ఉన్నావా? యూరియా బత్తాల కాడ ప్రతి ఒక్క రైతు ఎంత ఇబ్బంది పడతా ఉన్నాడు? ఎందుకు గత పది సంవత్సరాల్లో ఎందుకు రైతులు ఎందుకు యూరియా ఇబ్బంది పడలేదు? సెంట్రల్ నుంచి ఆపుతా ఉన్నారు యూరియా అని చెప్పి చెప్తా ఉన్నారు మీరు. ఏడా ఆపితే సెంట్రల్ నుంచి? అప్పుడు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ముందు తీసుకొచ్చి పెట్టుకోలేదు రైతుల కోసం అని చెప్పేసి. మీకు ఆ ఇంగిత జ్ఞానం లేదా? ఎంతసేపు హైడ్రా అని చెప్పేసి ఈ యొక్క బస్తీ వాసుల మీద, ఈ యొక్క అమాయక ప్రజల మీద, ఈ యొక్క బలహీన వర్గాల మీద పడి దోచుకోవడం తప్ప వేరే పని లేదా మీ ప్రభుత్వానికి? ఏదైతే మీరు స్టార్ట్ చేసిన యొక్క హైడ్రా కావచ్చు, ముందస్తు జాగ్రత్త లేకుండా యూరియా వల్ల మీరు రైతులను ఇబ్బంది పెట్టిన పరిస్థితులు కావచ్చు, ఈ యొక్క రెండు పాయింట్లు చాలు నెక్స్ట్ ఎలక్షన్స్ లో మీ యొక్క కాంగ్రెస్ యొక్క ఎవరికైనా కూడా కనీసం డిపాజిట్ కూడా దక్కకుండా చేస్తూ ఉంటారు ప్రజలు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి చెప్తున్నా. ఇదే బాలయ్య బస్తీ పక్కనే ఒక అపార్ట్మెంట్ కడతా ఉన్నారు కదా, అపార్ట్మెంట్ దగ్గరికి మీ యొక్క బుల్డోజర్ ఎందుకు వెళ్ళలేదు? ఆడికి వెళ్ళడానికి బుల్డోజర్ కు ఫ్యూయల్ అయిపోయింది అక్కడ వరకు పోయేసరికి. లేకుంటే అంత పెద్ద బిల్డింగ్ చూడగానే భయపడరు, అది చిన్న చిన్న ఇల్లుగా కూలగొట్టేస్తే అయిపోతుందని చెప్పి అనుకుంటా ఉన్నారు. చిన్నగా కనిపించిందా మీ కంటికి? అది పెద్దగా ఉండేసరికి ఏదైనా బడా బాబు ఉండొచ్చు దాని వెనుక, ఎవరైనా పెద్ద ఎమ్మెల్యే ఉండొచ్చు, ఎంపీ ఉండొచ్చు, మినిస్టర్ ఉండొచ్చు, సెంట్రల్ మినిస్టర్ ఉండొచ్చు. వాళ్ళని చూసరికి భయమైందా మీకు? ఈ యొక్క పేద బస్తీ వాసులు అయితే అమాయక ప్రజలు, వీళ్ళు ఇల్లు కూలగొట్టినా వాళ్ళ మీదకి బుల్డోజర్ వెళ్ళినా కూడా ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోలేరు. అదేగా మీ ధైర్యం. ఇదేనా సుందరీకరణ అంటే? బతుకమ్మ పండగ రోజు వాళ్ళ మనవళ్ళతోని, మనవరాళ్ళతోని, కొత్త అల్లులతోని, లేకుంటే ఎవరైనా ఇంటికి వచ్చిన ఆడబిడ్డలతోని వాళ్ళు ఆడుకుందాం అని చెప్పేసి ఈ యొక్క సంతోషంగా ఉన్నటువంటి రోజు పొద్దు పొద్దునే నువ్వు నైట్కి నైట్ నోటీసులు వచ్చినాయని చెప్పేసి, నైట్ నైట్ మేము వెరిఫై చేసామని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి నువ్వు ఆ యొక్క ఇల్లులో మొత్తం కూడా గులగొట్టినావు కదా, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోడ్డు పడేసినావు కదా. ఈ పరిస్థితి నీకు రాదనుకుంటున్నావా? నీ ఇల్లు గులకపోవచ్చు మేబీ, నీ సీటు మాత్రం కూలిపోద్ది పక్కా. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం ఏం చేస్తుంది, చేసేటువంటి పనుల వల్ల ప్రజలకు లాభం ఉందా నష్టం ఉందా ప్రతి ఒక్కటి కూడా అనలైజ్ చేసుకొని ఒక మంచి సలహాదారుని పెట్టుకోండి. ఫస్ట్ సలహాదారులు మీకు ఉన్నటువంటి పక్కనటువంటి సలహాదారులు కూడా ప్రాపర్గా లేరు. ఏం జరుగుతుంది గ్రౌండ్ లెవెల్లో, ప్రజలు ఏమనుకుంటారు అనే విషయం కూడా కొంచెం ఆలోచించండి.